పిల్లగా ఇంటికాడ లేవు కదా.
మా ఇంటికా? ఏం పనిదా బావా?
మీ బాబుకు నేను పైసలు ఇచ్చేది ఉండే, ఇచ్చేసేస్తానా.
పైసలా?
కట్ట కింద భూమి ఉండే చూసినావా, ఇంకా అమ్మినప్పుడు నాకు కొన్ని పైసలు ఇచ్చిండు మిత్తి కింద, ఇచ్చేసేస్తానా.
సరే బావ మరి పోయేస్తా.
సరే.
అవు సప్న, చిట్టి అలా బడిగోలేనే?
స్కూల్ ఫీజు కట్టమంటే సగమే కడితివి, మొత్తం కట్టేదాకా సార్ స్కూల్కు రావద్దన్నాడట. అందుకే చిన్నది ఇంటికాడనే ఉన్నది.
మొత్తం ఫీజు కడదామని తీసుకొచ్చిండే, తీసుకురాగా మధుగానికి అర్జెంట్ అవసరం ఉందంటే దాంట్లోకి సగం ఇచ్చిన.
మన పరిస్థితే మంచిగా లేదంటే నువ్వు దాన ధర్మాలు మంచిగానే చేస్తున్నావు కదా.
కాదే సప్న, వాడు ఆపద ముచ్చడానిసరికి ఏమని లేకపోయిందే. అయినా ఎవరి ఆపద ఎట్లుంటుందో మరీ ఆడు నోరు తెరిచి అడిగినాక ఎట్లా కాదనత్తది.
ఆపతికి మంచిగానే సాయం చేసినావు కానీ మరి పొల్ల సంగతి ఏంది? అది బడికి ఎట్లా పోవుడు?
మా దోస్తు గారిని కొన్ని పైసలు అడిగినే, 2 రోజుల వరకు ఇస్తా అని చెప్పిండు.
2 రోజుల దాకా ఇది బడికి పోకుంటుంటే చూసేటోళ్ళందరూ ఏమనుకుంటారు చెప్పు? ఇంకా ఫీజు కట్టలేక పొలని ఇంట్లోనే ఉంచుకుంటారని మానం బోదా?
గదే ఆలోచిస్తున్నానే. రాంగా రాజేష్ బాబు కలిసిండు. మా